September 17th కొంతమంది విలీన దినంగా, కొంతమంది విమోచన దినంగా, కొంతమంది విముక్తి దినోత్సవంగా ఎవరికి ఇష్టం వచ్చిన పేర్లను వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వారికి అనుగుణంగా పేరైతే మార్చుకోవడం జరిగింది. ఇప్పుడు మాత్రం ప్రజాపాలన దినోత్సవంగా September 17th జరుపుకోవడం జరుగుతుంది. మనం ముఖ్యంగా చెప్పుకోవాలి, తెలంగాణ ప్రజలు, దేశానికి మనకు స్వతంత్రం వచ్చింది 1947లో అయితే, కానీ తెలంగాణకు స్వతంత్రం వచ్చింది September 17, 1948 అని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పుడు జరుగుతున్న భూస్వామ్య వ్యవస్థను కొల్లగొట్టేందుకు భూమి కోసం, భుక్తి కోసం పోరాటం ఏ విధంగా జరిగింది, ఎన్ని ప్రాణాలు కోల్పోవడం జరిగింది, కనీసం 4000 ప్రాణాలు దీని వెనుక కోల్పోవడాన్ని మనం చూస్తాము. కేవలం అది ముస్లింల చేతుల్లోనే ఉందా అప్పుడున్న ప్రభుత్వము అంటే ముస్లిం చేతుల్లో ఉంది, భూస్వాముల చేతుల్లో ఉంది, దొరల చేతుల్లో ఉంది. కేవలం మనకు అక్కడ నవాబులే కాకుండా ఇక్కడున్న తెలంగాణలో భూస్వాములు అయితేంది, దొరలైతేంది, అప్పుడు భూస్వామ్య వ్యవస్థ చాలా అట్టడుగు వర్గాల పని దోపిడీ జరిగింది. ఆ దానికోసమే ఈ పోరాటం అంతా జరిగింది. దాన్నంతా కప్పిపుచ్చడానికి ఈరోజు రాజకీయ కుట్రలు అయితే జరుగుతున్నాయి. దానంతా చరిత్రను ఎవరు మార్చలేరు. చరిత్రను మార్చాలన్న ఒక కుట్ర అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే రాజకీయ పార్టీలు తమ తమ విధానాల ప్రకారము ఈరోజు చెప్పుకొస్తున్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది. ఆ రోజు ఆంధ్ర మహాసభలో అన్ని పార్టీలు కలిసి ఉన్నాయి. బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టు వాళ్ళు ఉన్నారు. కానీ ఒక టైం వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్, కాంగ్రెస్ ఈ రెండు వెనుకకు వెళ్ళడం జరిగింది. ఇది హింసాత్మక చర్యలు జరుగుతున్నాయి, దీనికి మేము సమర్థించము అని వెనకెళ్ళిన తర్వాత అక్కడ కమ్యూనిస్టులు చాలా పోరాటం చేసి ఎన్నో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వెట్టి చాకిరీ జరుగుతూ ఉంది. వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ఇలా భూస్వామ్య వ్యవస్థ వెట్టి చాకిరీ చేస్తున్నారు, చేయించుకుంటున్నారు. పనికి తగ్గ ఫలితం దక్కడం లేదు. దొరల చేతుల్లో కొన్ని వేల ఎకరాలు, వందల ఎకరాలు ఉన్నాయి. కానీ అట్టడుగు వర్గాలు వాళ్ళ కింద పనిచేసి చేసిన పనికి కూడా తగిన ఫలితం రావటం లేదు అని కొట్లాడడం జరిగింది. ఇదంతా భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం ఆ రోజు కొట్లాట జరిగితే హింస జరుగుతుంది. ఈ హింసకు మేము సపోర్ట్ చేయమని కాంగ్రెస్ అయితేంది, ఆర్ఎస్ఎస్ అయితేంది, ఆంధ్ర మహాసభలో ఉన్న ఈ వర్గాలు ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఇక్కడ చాలా రాజకీయం అప్పటి నుండే జరిగింది. అందులో కమ్యూనిస్టులు కొట్లాడి ఎన్నో ప్రాణాలు కోల్పోయిన తర్వాత చివరగా ఇక ఈ విముక్తి జరుగుతుంది అన్న 4 రోజుల ముందు సైనిక దళాలను, సైనిక బలగాలను అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ, హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అప్పటికే ఇక్కడున్న నవాబులు అరాచకం చేస్తున్న వాళ్ళు వెనుదిరగడం జరిగింది. అప్పటికే భయపడి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నారు. ఎప్పుడైతే కేంద్రం నుండి సైనిక దళాలు పంపించడం జరిగిందో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అప్పుడు September 13 ఆ తర్వాత 4 రోజుల తర్వాత ఈ నిర్ణయం అయితే జరిగింది. వాళ్ళేమంటారు, ఇది భారతదేశంలో హైదరాబాద్ను నవాబుల నుండి విముక్తి చేసి భారతదేశంలో కలపడం జరిగింది. అంటే హైదరాబాద్కు September 17th స్వాతంత్రం వచ్చిందని మనము గొప్పగా చెప్పుకోవాలి. ఈరోజు గొప్పగా మనము జరుపుకోవాలి. అది ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది చరిత్రను అయితే ఎవరు మార్చలేరు. చరిత్ర ఎప్పటికీ అలాగే ఉంటుంది, చరిత్రను చెప్పుకోవాలి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమైనా, బీజేపీ ప్రభుత్వమైనా, చివరకు బీఆర్ఎస్ ప్రభుత్వమైనా కూడా చరిత్రను మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు హైదరాబాద్లో ఎక్కడ హోర్డింగ్ చూసుకున్నా బీజేపీ తన రాజకీయ ప్రయోజనం కోసమే హోర్డింగ్స్ వేసుకోవడం జరిగింది. కేవలం అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక పోస్టర్ వేసి వీళ్ళంతా ఎవరైతే బీజేపీలో ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ ఫొటోస్ మాత్రమే వేసుకొని తెలంగాణ కోసం హైదరాబాదు నవాబులపై కొట్లాడి ప్రాణాలు అర్పించిన ఏ ఒక్క మహనీయుల ఫోటోలు అక్కడ లేవు. అంటే చరిత్రను అనగదొక్కాలన్న ఒక ప్రయత్నం, కుట్ర జరుగుతుందా లేదా మీరే ఆలోచించాలి. అంటే ఈరోజు చెప్పొచ్చేది ఏంటి అని అంటే, ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే, తాను సైనిక బలగాలను పంపకపోతే ఈరోజు హైదరాబాద్ అనేది నవాబ్ చేతుల్లోనే ఉండేది, విముక్తి జరగకపోయేది అనేది ఈరోజు చరిత్రను మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎస్, ఆ రోజు సైనిక బలగాలు పంపింది నిజం, తను హైదరాబాద్ను దేశంలో విలీనం చేసింది నిజం, తాను చేసిన కృషిని చెప్పుకోవాలి. కానీ చరిత్రను కూడా అలాగే చెప్పాలి. చరిత్రను రూపుమార్చే ప్రయత్నం జరగకూడదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా రాజకీయ పరంగానే మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రజాపాలన జరుగుతోంది. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత బీఆర్ఎస్ అనేది దొరల పాలనలో వెళ్ళిపోయింది. అది విముక్తి చేసి మేము ప్రజల కోసం ప్రజాపాలన ఏర్పాటు చేశాము, ప్రజల కోసం ఈరోజు పరిపాలన జరుగుతుందని చెప్తున్నాడు తప్ప చరిత్రను ఎక్కడ చెప్పడం లేదు. ఈరోజు మీరు రాజకీయాల కోసం కొట్లాడుకోవడం తప్ప చరిత్రను ఎక్కడ చెప్తున్నారు? ఎక్కడ ముస్లింల గురించి మాట్లాడితే మా ఓట్ బ్యాంకింగ్ అనేది తగ్గుతుందో అని కాంగ్రెస్ ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు బీజేపీ కూడా అదే ప్రయత్నం చేస్తుంది. కేవలం మేము విముక్తి చేశాము కాబట్టే ఈరోజు హైదరాబాద్ అనేది ఇంత సేఫ్గా ఉంది, తెలంగాణ అనేది ఇంత సేఫ్గా ఉంది అనేది చెప్పుకొస్తున్నారు. అంటే ఓటు బ్యాంక్ రాజకీయం అనేది ఇక్కడ జరుగుతూ ఉంది, రెండు పార్టీలు చేస్తున్నాయి. తెలంగాణ ప్రజలంతా తెలుసుకోవాలి. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో కొట్లాడి పోరాటం చేసి తన ప్రాణాలు అర్పించిన దొడ్డి కొమరయ్య అయినా, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అయినా, చాకలి ఐలమ్మ అయినా, ఇలా చాలామంది తమ ప్రాణాలు కోల్పోయి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఒక కొలికి తీసుకురావడం అయితే జరిగింది. భూస్వామ్య వ్యవస్థ కోసం, వెట్టి చాకిరి కోసం వారందరూ కొట్లాడి తెలంగాణను ఏ విధంగా నవాబుల నుంచి రక్షించుకోవాలి అనేది వాళ్ళ ప్రాణాలు అర్పించి కూడా ఇక్కడ పోరాటం చేయడం జరిగింది. వాళ్ళ ప్రాణాలు తీసిన వాళ్ళు హిందువులు కాదా? ఈరోజు నోరు తెరిస్తే హిందుత్వం అనే భావన వస్తుంది, హిందువులనే భావన వస్తుంది. అధికారంలో ముస్లింలు ఉండొచ్చు, కానీ వాళ్ళ కింద పరిపాలన చేసేది భూస్వామ్య వ్యవస్థ ఎవరి చేతిలో ఉండింది? వీళ్ళంతా ప్రాణాలు అర్పించడానికి కారణం ఎవరు? హిందువులు కాదా? వీళ్ళంతా ప్రాణాలు కోల్పోవడం ఎవరి వల్ల? హిందువుల వల్ల కాదా? భూస్వామ్య వ్యవస్థ వల్ల కదా? భూస్వాములకు అడ్డు తిరగడం వల్లనే కదా ఇదంతా జరిగింది. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే చరిత్ర చరిత్రగానే ఉండాలి, చరిత్రను రూపుమార్చొద్దు. ఎక్కడో మీ రాజకీయాల కోసం, ఓటు బ్యాంక్ వ్యవస్థ కోసం చరిత్రను మార్చాలనుకోవడం మూర్ఖత్వం. సో తెలంగాణ ప్రజలు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఈరోజు september 17th ఎందుకోసం జరుపుకోవాలి అనేది చరిత్ర అందరూ తెలుసుకోవాలని నేను అభిప్రాయపడుతున్నాను. సో మీకేమన్నా మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మరింత మందికి చేరే విధంగా షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మరొక కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ journalist KNR. Thank you so much. Thank you. Bye bye.